గాండ్ల కుల కార్పొరేషన్ ఏర్పాటు గురించి పెద్దపల్లి జిల్లాలో వచ్చినటువంటి ఈ మంత్రులకు ఈరోజు వినతిపత్రం ఇవ్వడం జరిగింది. వారు మంత్రులు సానుకూలంగా స్పందిస్తూ, మీ సమస్య మా దృష్టికి వచ్చింది, ఖచ్చితంగా దీన్ని త్వరలో మీకు సమస్య పరిష్కారం చేస్తామని చెప్పి తెలియజేయడం జరిగింది. అదేవిధంగా కార్పొరేషనే కాకుండా మరి గాండ్ల కులంలో ఉన్నటువంటి యువతకి, నిరుద్యోగ యువతకి వృత్తి నైపుణ్య శిక్షణ ఇవ్వాలని చెప్పి వారిని కోరడం జరిగింది. అదేవిధంగా మహిళలకు కూడా స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రాం కింద వారికి శిక్షణ ఇప్పించాలని చెప్పి మా యొక్క వినతి పత్రంలో వారికి ఇవ్వడం జరిగింది. వారు ఖచ్చితంగా మీ యొక్క సమస్యను పరిష్కరిస్తామని చెప్పి వారు ఈరోజు హామీ ఇవ్వడం జరిగింది. దీనికి సహకరించినటువంటి పెద్దపల్లి ఎమ్మెల్యే విజయరమణారావు గారికి మరి మా గాండ్ల సంఘం తరఫున మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
జిల్లాలో పర్యటనలో భాగంగా పెద్దపల్లి జిల్లాకు విచ్చేసిన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గారికి మరియు దుద్దిల్ల శ్రీధర్బాబు గారికి మరియు గడ్డం వంశీ ఎంపీ గారికి, గడ్డం వివేక్ వెంకటస్వామి చెన్నూరు ఎమ్మెల్యే గారికి మరియు ఎమ్మెల్సీ జగిత్యాల ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గారికి, పొన్నం ప్రభాకర్ గారికి గాండ్ల కుల కార్పొరేషన్ ఏర్పాటు గురించి సహకరించాలని, అన్ని కులాలకు ఇంతవరకు కుల కార్పొరేషన్లు ఏర్పాటైనాయి, కానీ ఇంతవరకు పెద్ద ఈ తెలంగాణ జిల్లాలో, తెలంగాణ రాష్ట్రంలో గాండ్ల కుల కార్పొరేషన్ ఏర్పాటు కాలేదు. దానికి మీరు అందరూ సహకరించాలని కోరడం జరిగింది. వాళ్ళు దానికి సానుకూలంగా స్పందించి ఖచ్చితంగా దీని సమస్య పరిష్కారం కృషి చేస్తామని హామీ ఇవ్వడం కూడా జరిగింది.